సార్, భూలోకంలో సువార్త, ప్రార్థన, పరిచర్య, ఉపవాసం చేయకపోతే పరలోకం వెళ్ళే అవకాశం లేదా? సువార్త చేయకపోతే, ప్రార్థన చేయకపోతే, పరిచర్య చేయకపోతే, ఉపవాసం ఉండకపోతే పరలోకం వెళ్ళరా?
పరలోకం ఎందుకు వెళ్ళరు? రక్షణ పొందిన ప్రతి ఒక్కరు వెళ్తారు.
హ్మ్.
యోహాను 3:16 అల్టిమేట్, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు.
హ్మ్. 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 హ్మ్.
కనుక యేసుప్రభు మీద విశ్వాసం ఉంచిన వాళ్ళు ఎవరూ నశించరు, నిత్య జీవం పొందుతారు, పరలోకానికి వెళ్తారు.
హ్మ్.
అయితే సింహాసనం మీదకి వెళ్ళరు, ఉన్నతమైన పదవుల్లోకి వెళ్ళరు. అది
హ్మ్. ఈనాడు చాలామంది అసలు సింహాసనం మీదకి వెళ్ళాలని కోరుకోవడం లేదు కదా సార్.
అసలు ఆ కాన్సెప్ట్ తెలియదు వీళ్ళకి, లేదు.
కాన్సెప్టే లేదు. ఆ!
పరలోకానికి వెళితే చాలు, నరకంలో పడి ఫ్రై కాకుండా పరలోకంలో కూర్చొని అల్లులు అల్లులు అనుకుంటూ ఉంటే చాలని అనుకుంటున్నారు.
ఆ! హ్మ్. అవును.
అక్కడికి వెళ్ళినాక మళ్ళీ మనం వధువు సంఘము, వివాహము, కొత్త జనాంగాలు పుట్టడము, నిత్యత్వంలో మనకు రాజ్యం అప్పగించడం, రాజ్యాలు ఏలడం, ఇవన్నీ బాధ్యతలు ఉంటాయి అనే ప్రత్యక్షత వాళ్ళకు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బోధకులకే ఆ ప్రత్యక్షత లేదు.
హ్మ్. హ్మ్.
పరలోకం అంటే అందరు కూర్చొని అల్లులు అల్లులు అనడం, అప్పుడప్పుడు స్వీట్లు తినడం, ఇదే అనుకుంటున్నారు.
<chuckles> ఓకే.